రైతులకు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ధర్నా చౌక్లో సత్యాగ్రహ దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలమైందని ఆరోపించారు.
చెప్పింది మళ్ళా ఆ రోజు రాజీవ్ గాంధీ కొత్తగా
రెండు లక్షల రైతు రుణమాఫీ రాష్ట్రంలో సంపూర్ణంగా అమలు చేయాలని, రైతు భరోసా నిధులను వెంటనే రైతుల ఖాతాల్లో జమ చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలను వెంటనే ఏర్పాటు చేయాలన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే రైతుల పక్షాన ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు.
ఆ రోజు ఉన్నదంటే రైతు పరిస్థితి, రైతుకు రేటు పెంచాలని అంటే ఓహో రైతుకి ఇంత లాభం ఉంటుందా అని చెప్పి రైతుకున్నటువంటి ప్రజలు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు, పెద్దోళ్ళు, ఆడోళ్ళు ప్రతి అనుకుంటా ఉంచేది చెప్తుండ్రు. కనుక మనం ఈ ఉద్యమాలను ముందుకు తీసుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా భవిష్యత్తులో తెలంగాణ ధన్యవాదాలు.
ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి హామీల్లో ఒకటి రైతు రుణమాఫీ రెండు లక్షలు, అదేవిధంగా రైతు భరోసా, అదే కౌ కౌలు రైతులకు న్యాయం చేస్తామని చెప్పినటువంటి డిమాండ్ అది కూడా నెరవేర్చకపోవడం, రైతు కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఏదైతే హామీ ఇచ్చిండ్రో ఏ ఒక్క హామీని కూడా సంవత్సరం దాటి పరిపాలిస్తున్నప్పటికీ కూడా నెరవేర్చని కారణంగా ఈరోజు రైతులతో పాటు భారతీయ జనతా పార్టీ రోడెక్కి వాళ్ళకి సంఘీభావంగా ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే మీరు రైతులకు ఇచ్చినటువంటి హామీలు, రైతుల్ని నమ్మించి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో దాన్ని పూర్తి స్థాయిలో నెరవేర్చాలి.